తాళ్లాయిపాలెం శ్రీ శైవక్షేత్రం వద్ద కృష్ణానది ఒడ్డున శివస్వామి ఆధ్వర్యంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అమ్మ కొండవీటి జ్యోతిర్మయి అమరావతి కోసం ఉద్యమాలు చేస్తున్న రైతులకు ఆనాటి రోజుల్లో మద్దతు తెలుపుతూ ఉద్యమకారులను నిరుత్సాహపరచకుండా ఎన్నో రకాలుగా ధైర్యం చెబుతూ ఉద్యమకారులతో నడిచారు. అమరావతిని చూడకుండా ఉద్యమాల్లో చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని, రాష్ట్రం సుఖ సంతోషాలతో ఉండాలని కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కృష్ణానది ఒడ్డున తాళ్లాయపాలెంలో హారతి ఇచ్చి అనంతరం రాజధానికి అరెకరం భూమి ఇచ్చిన 22 మంది రైతుల దంపతులను జ్యోతిర్మయి తన సొంత ఖర్చుతో ఆ దంపతులకు పాదపూజ చేసి దంపతులిద్దరికీ పసుపు కుంకుమలతో వస్త్రాలను అందజేశారు. అనంతరం రైతులు జ్యోతిర్మయిని సన్మానించారు. వివరాలను కొండవీటి జ్యోతిర్మయి, మందడం రైతు ఆలూరు యుగంధర్ మీడియాతో మాట్లాడారు.
నిన్నటి నుంచి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఇక్కడే నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారు.
వెంకటేశ జయ శ్రీ అన్నమాచార్య. ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని విష్ణుహారతిని ప్రతి సంవత్సరం సముద్రానికి ఇవ్వటం అనే ఒక ఆనవాయితీ, అలాగే కార్తీక పౌర్ణమికి అడవి తల్లికి హారతి చేసేటువంటి ఒకానొక ఆనవాయితీ. ఈ రెండు కార్యక్రమాల్లోనూ ఒక సామాజిక దృక్పథంతో పాటుగా ఆధ్యాత్మ కోణం చాలా చక్కగా మనందరికీ తెలియచేస్తుంది. అందున ఈ శివక్షేత్రంలో మనం ఈ సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని చేసేటువంటి కార్తీక పౌర్ణమి హారతిని ఇక్కడ రైతులు ఎవరైతే ఈ రాజధానిని చూడకుండా వెళ్ళిపోయారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేసుకుంటూ, అట్లాగే వాళ్ళ ఆత్మలకు కూడా శాంతి కలగాలని, అంతేకాకుండా ఇప్పుడు రైతులు ఎవరైతే ఒక అరెకరం ఎకరం పొలం ఇచ్చి ఈ రాజధాని యొక్క అభివృద్ధిని చూడాలని ఆకాంక్షించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనందరి రూట్స్ ఆ వ్యవసాయమే. ఆ బ్రహ్మ పదార్థాన్ని పండిస్తున్నటువంటి ఆ వ్యవసాయదారుడికి మనం ఎన్ని రకాలైనటువంటి ప్రభుత్వ బెనిఫిట్స్ ఇచ్చినా కూడా తక్కువేనని చెప్పాలి. ఎందుకంటే మనం నిలబడ్డానికి ఒక ఆహారాన్ని పండించే ఒక వ్యక్తి కావాలి. ఆయన విష్ణు స్వరూపంగా ఉన్నాడనేటువంటి విశ్వాసం మనందరికీ ఉన్నప్పటికీ అతనికి ఇచ్చే గౌరవం మాత్రం కనీస మాత్రంగా కూడా మనం ఉంచట్లా. సో ప్రజలందరికీ కూడా మనం ఈ కార్యక్రమం ద్వారా తెలియచెప్పేది ఏంటంటే, మనకు వస్త్రాన్ని ఇస్తున్నటువంటి చేనేత కళాకారుడు బ్రహ్మస్వరూపమే, బ్రహ్మ పదార్థాన్ని పండిస్తున్నటువంటి రైతు కూడా అంతే గొప్పదైనటువంటి బ్రహ్మస్వరూపమే. వీళ్ళిద్దరినీ కూడా ఒక వేదిక మీద చక్కగా మనం వారికి కృతజ్ఞత చెప్పటం అనేటువంటి ఒకానొక కార్యక్రమమే ఈ విష్ణుహారతి. ఈ సంవత్సరం విజయవాడలో కృష్ణానది ఒడ్డున జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకనంటే ఈ తుఫాను తాకిడి వల్ల మనం అక్కడ చేయలేకపోయాం, కానీ ఇక్కడ చేసి మన అమరావతిలో చక్కగా ఏర్పాటు చేసుకున్నాము. దానికి అందరూ రైతులే కాకుండా పబ్లిక్ కూడా చాలా చక్కదైన సహకారాన్ని అందించారు. అంతేకాకుండా మనం అనుకుంటున్నటువంటి సమాజ నిర్మాణం రైతు నుంచే ఉంటుందని మన పిల్లలకు కూడా మనం దీన్ని అందించాలి. ఇది ఏ సనాతన ధర్మము. ఈ ధర్మాన్ని ఎవరూ వీడకుండా ఆ రైతుకి కావలసినటువంటి పుష్టిని మనం అందరం సహకారాన్ని వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళు ఇంకా మంచి పంటలు పండిస్తారని, అలాగే ఈ రాజధాని అభివృద్ధికి రైతుయే మూలము అని చెప్పటం కూడా మళ్ళా వాళ్ళకి ప్రజలకి గుర్తు చేయటం అనేటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ నేర్పాము. సో విష్ణుహారతిని విజయవాడ వాసులు అలాగే అమరావతి వాసులు అందరూ కూడా చాలా ఆనందంగా స్వీకరించి చాలా చక్కదైనటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చి రైతులందరికీ కూడా మనందరం ఈ సందర్భంలో కృతజ్ఞత తెలియజేసుకుందాం.
మందడం శివారు తాళాయపాలెం శ్రీ శైవ క్షేత్రంలో శివస్వామీజీ గారి ఆధ్వర్యంలో కొండవీటి జ్యోతిర్మయ్య గారు ఈరోజు అమరావతి విచ్చేసి ఇక్కడ 22 జంటలకి నేను బట్టలు పెడతానని చెప్పారు. మరి అట్లాగే ఈరోజు శైవక్షేత్రంలో మరి బట్టల కార్యక్రమం, బట్టలు పెట్టే కార్యక్రమం జరుగుతుంది, విష్ణుహారతి కార్యక్రమం. అట్లాగే 1631 రోజు ఉద్యమంలో ఆమె అనేక సార్లు మన శిబిరాలకు వచ్చి సందర్శించి మహిళలకి మనోధైర్యం దెబ్బకుండా ఉండాలని చెప్పి ఆమె గతంలో కీర్తనలు పాడి ఆమె చాలా మరి చక్కగా మనకి వివరించి మీ మహిళ ధైర్యంగా ఉండనని, తరువాత పాదయాత్రలో కూడా 2 రోజులకోసారి మహిళలు ఎలా ఉండాలని తెలుసుకుంటూ నన్ను అడుగుతూ మరి ధైర్యంగా ఉండమని అనేక మంది మహిళలకు కూడా ఫోన్లు చేసి తెలుసుకుంటున్నారు. మరి ఈరోజు విష్ణు హారతి ఈరోజు ఇక్కడ ఇవ్వటం మరి మహిళలకి అయితేనేమి పురుషులకైతేనేమి చేనేత వస్త్రాలు పెట్టడం చాలా సంతోషం. మహిళల ధైర్యాన్ని స్ఫూర్తికి మెచ్చుకుని ఆమె ఈరోజు విచ్చేసి హైదరాబాద్ నుంచి మరి వ్యయ ప్రయాసాలతో ఇక్కడికి వచ్చి మరి ఇంతమంది మహిళలను కలిసి అనేక సార్లు వచ్చారు. ఇంతకుముందు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చారు, అప్పుడు కూడా మహిళలు పిలిచారు. ఇప్పుడు కూడా మహిళలతో కనెక్ట్ అయ్యి ఆమె ఈరోజు ఈ కార్యక్రమం చేయటం ఎంతో సంతోషదాయకం, ఆనందదాయకం.
తాళ్లాయపాలెం శైవక్షేత్రంలో కార్తీక మాస మహోత్సవాలలో భాగంగా బుధవారం నుండి 19 వరకు జరిగే అతిరుద్ర యాగ మహోత్సవం దీపారాధన జరిగింది. వివరాలను శివస్వామి సిటీ న్యూస్కు తెలిపారు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ.
శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. సనాతన భారత హైందవ ధర్మంలో వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు శైవ ఆగమోక్తంగా అతిరుద్రయాగానికి శ్రీ శైవక్షేత్రం శ్రీకారం చుట్టింది. పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు ప్రారంభించుకుని మహాశివరాత్రితో ముగించుకునేట్లుగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. 14,141 సార్లు రుద్ర నమక పారాయణము, 1331 సార్లు చమక పారాయణము చేయటం ద్వారా యశస్సు, ఓజస్సు, తేజస్సు పాల్గొనేవారికి, వీక్షణ చూసేవారికి, శ్రవణం వినేవారికి కూడా ఈ యొక్క పుణ్యఫలం లభిస్తుంది. ఒక మామూలుగా హోమం చేస్తే ఒక ఇంత ఫలితమైతే, యాగము సహస్ర విధాల ఫలితం అని చెప్పేసి మనకు తెలియవస్తుంది. రుద్రయాగం ద్వారా కుటుంబ సఖ్యత, ఈతి బాధల నివారణ మరియు వ్యక్తిత్వ వికాసము, సౌభాగ్యము, ఆర్థిక ఫలాపేక్ష ఇవన్నీ కూడా లభిస్తాయి. దానితో పాటుగా అమరావతి రాజధాని అద్భుతంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి ప్రణాళిక ద్వారా ఎన్డీఏ కూటమి ద్వారా ఆ భారతదేశంలోనే అత్యధిక పెట్టుబడులు తీసుకొస్తున్న ఈ సమయంలో ఇక్కడ పనిచేసే కార్మికులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ప్రభుత్వ యంత్రానికి కానివ్వండి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని, వారు ఆరోగ్యంగా ఉండాలని, ఎటువంటి భయంకరమైన వాతావరణం కలగకుండా ఉంటాకి అతిరుద్రయాగానికి శ్రీకారం చుట్టాం. దీనివల్ల ఇటు రాజధాని అభివృద్ధి, ఈ కార్యక్రమం చేస్తున్న వారికి చక్కటి అనుగ్రహ సిద్ధి అన్నీ లభిస్తాయి. ఇదే అతిరుద్రయాగం యొక్క సంకల్పం. శుభం భూయాత్.